అందుకే విదేశాల నుంచి ఒక ఆయన ఈ మధ్య వచ్చారండి. అది కూడా ఎక్కడికైనా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మ్యాథమెటిక్స్ సంబంధించిన సెమినార్ జరిగినప్పుడు కొద్ది దశాబ్దాల క్రితం జరిగిన సంఘటన. ఆయన పేరు జేమ్స్ గ్రోవర్. ఆయన ఈ దేశానికి వచ్చినప్పుడు మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడుతూ భారతదేశానికి వచ్చాను కనుక దీనితో కలిపి చెప్తాను అనుకుని ఆయన వేదిక్ మ్యాథమెటిక్స్ అన్నాడు. అనగానే అందరూ తెల్లమొహాలు వేశారు. అసలు తెల్లమొహాలు వాళ్ళవి, మనం వేయకూడదు. వాళ్ళు వచ్చి చెప్పగానే వీళ్ళందరూ ఏ అలా మొహం వేయగానే ఏం వేదిక్ మ్యాథమెటిక్స్ మీకు తెలియవా అన్నారట జేమ్స్ గ్రోవర్. ఎవరు తెలియదన్నారు ఇక్కడున్న ప్రొఫెసర్ దగ్గర నుంచి అందరూ. అప్పుడు ఆయన వేదిక్ మ్యాథమెటిక్స్ సూత్రాలతో మ్యాథమెటిక్స్ ఎంత సులభంగా చెప్పచ్చో మొత్తం బోధించారండి. అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, మీరు ఇంతవరకు ఇండియన్స్ అంటే మేమేమనుకున్నామంటే ఇన్నోవేటివ్ ఇండియా అనుకునేవాళ్ళం. ఇన్నోవేటివ్ ఇండియా, గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఇండియా నుంచి వచ్చాయి. ఇప్పుడు ఇమిటేటింగ్ ఇండియా అయిపోయింది అన్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి ఇక్కడ. గొప్ప మాట, సిగ్గుపడాల్సిన మాట.